కింగ్ నాగార్జున అందాల తారలు శ్రియా సింగ్ హీరో హీరోయిన్లుగా దశరథ్ని దర్శకుడిగా పరిచయం చేస్తూ శ్రీ దుర్గా ఆర్ట్స్ పతాకంపై కేఎల్ నారాయణ నిర్మించిన చిత్రం సంతోషం ఆర్పి పట్నాయక్ సంగీతం ఈ సినిమాకి ఓ ఎస్సెట్గా నిలిచింది రెండు వేల రెండు మే తొమ్మిదిన విడుదలై ఘన విజయం సాధించిన సంతోషం సినిమా అఫీషియల్ పేపర్ యాడ్ ప్రకారం ఇరవై నాలుగు కేంద్రాలలో శతదినోత్సవం జరుపుకుంది ఆ కేంద్రాల వివరాలు హైదరాబాద్ ఆర్టీసీ క్రాస్ రోడ్స్ సంధ్య థర్టీ ఫైవ్ ఎంఎం గుంటూరు కృష్ణా పిక్చర్ ప్యాలెస్ తెనాలి లక్ష్మీ డీలక్స్ ఒంగోలు రత్నమహల్ విజయవాడ అలంకార్ గుడివాడ వెంకటేశ్వర మచిలీపట్నం బృందావన్ ఏలూరు విజయలక్ష్మి మిని భీమవరం విజయలక్ష్మి తణుకు శ్రీ చిత్ర పాలకొల్లు దాసరి పిక్చర్ ప్యాలెస్ తాడేపల్లిగూడెం కృష్ణ బాలాజీ రాజమండ్రి ఊర్వశి కాకినాడ దేవి అమలాపురం గణపతి వైజాగ్ మెలోడీ గాజువాక మినీమోహిని శ్రీకాకుళం రామలక్ష్మణ్ విజయనగరం హిమగిరి కడప పెద్దన్నయ్య కర్నూలు స్వప్న అనంతపురం తేజస్విని నెల్లూరు సెవెన్ హిల్స్ డియర్ వ్యూఎస్ అప్పట్లో సంతోషం చిత్రాన్ని మీరు ఏ టాఫీస్లో చూశారో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి